Hi hello welcome back to our channel S K P V V Hindu High School student channel organized by our old students. ఈరోజు మనం గురజాడ అప్పారావు గారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈయన ఒక ప్రముఖ తెలుగు రచయిత. గురజాడ అప్పారావు గారు చేసిన చాలా రచనలు ప్రఖ్యాతి చెందాయి. తన రచనల ద్వారా సమాజంలో ఉన్న సమస్య అయిన కన్యాశుల్కంపై మార్పు కోసం ప్రయత్నించారు. వీరు చేసిన కన్యాశుల్కం నాటకం కూడా ప్రజల మన్నన పొందింది. గురజాడ అప్పారావు గారు ఇరవై ఒకటి సెప్టెంబర్ పద్దెనిమిది వందల అరవై రెండవ సంవత్సరంలో విశాఖపట్నం జిల్లాలోని రాయవరం గ్రామంలో వెంకటరామదాసు మరియు కౌసల్యమ్మ అనే దంపతులకు జన్మించారు. గురజాడ అప్పారావు గారు చాలా వరకు తమ జీవితాన్ని విజయనగరంలోనే గడిపారు. గురజాడ గారు తన స్కూల్ చదువును చీపురుపల్లి అనే పట్టణంలో పూర్తి చేసుకున్నారు. తండ్రి చనిపోయిన తర్వాత గురజాడ గారిని చంద్రశేఖర్ శాస్త్రి అనే కాలేజీ ప్రిన్సిపల్ ఉచితంగా చదువును పూర్తి చేయటంలో సహాయం చేశారు. చదువును పూర్తి చేసిన తరువాత పద్దెనిమిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ఎంఆర్ హై స్కూల్లో ఉపాధ్యాయుడిగా చేరారు. పద్దెనిమిది వందల ఎనభై ఏడవ సంవత్సరంలో విజయనగరంలో నిర్వహించిన కాంగ్రెస్ సమావేశంలో ప్రసంగించారు. పలు రకాల సామాజిక కార్యక్రమాల్లో పాల్గొని పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో విజయనగరంలోని వాలంటరీ సర్వీస్ కార్ప్స్లో సభ్యుడిగా చేరారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఆనంద్ గజపతి డిబేటింగ్ క్లబ్ యొక్క ప్రెసిడెంట్గా ఎన్నుకోబడ్డారు. పద్దెనిమిది వందల తొంభై ఒకటవ సంవత్సరంలో గురజాడ గారు లెక్చరర్గా పదోన్నతాన్ని పొందారు. పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరంలో మద్రాసు యూనివర్సిటీలో బోర్డ్ ఆఫ్ స్టడీస్లో నియమించబడ్డారు. ఇదే సంవత్సరంలో ఆంధ్ర సాహిత్య పరిషత్ను కూడా ప్రారంభించారు. Thank you for watching this video and please do like, share, subscribe and comment to our channel.